సెకండ్ హాఫ్ అయితే చూడదగ్గుంది కానీ ఫస్ట్ హాఫ్ అయితే ఫ్లాప్.
బ్లాక్ బస్టర్ అంటే తింటారు.
చాలా మంది విలన్ క్యారెక్టర్ ఉంది స్టార్టింగ్ నుంచి అంటున్నారు.
లేదన్నా, హీరోనే అన్న వాడు ఎప్పటికైనా.
క్లైమాక్స్ ఒక్కటి చాలు సినిమా మొత్తం. పిక్చర్ వీళ్ళందరూ ఎంట్రీ సూపర్ ఉన్నాయి. ప్రభాస్ లాగేం లేదు.
బ్రో లాస్ట్ 30 మినిట్స్ ఉంది, గుద్ద పగిలిపోయింది సినిమా అట్లే.
స్టార్టింగ్ ఎలా ఉంది Movie?
స్టార్టింగ్ నుంచి ఏమో కానీ బ్రో లాస్ట్ 30 మినిట్స్ ఉంది సినిమా. ఈ అమ్మ గుద్ద చినిగిపోతుంది. రేపలంటే రెబలేరా.
బ్రో బ్రో ఈ మూవీలో హీరో ఎవరు?
ఈ మూవీలో హీరో ప్రభాస్ మాత్రమే.
ప్రభాస్ హీరో కాదు, ఈ విలన్ క్యారెక్టర్ ఉన్నాడా?
లేదు, ప్రభాస్ మాత్రమే. చించి చెడు ఆడేశాడు.
ఎంతమంది ఉన్నారు బ్రో హీరోలు తెలుగు?
నలుగురు ఐదు మంది ఉన్నావునా ప్రభాస్ ని మించిన హీరో లేడాడా?
మ్యూజిక్ అయితేనేమి, ఎఫెక్ట్స్ అయితే ఎలా ఉంది?
మా రెబల్ స్టార్ ఫ్యాన్.
అన్ని ఓకే, అంత బాగుంది.
సినిమా మొత్తం హిట్.
ఎలా ఉంది? బోరింగ్ ఉందా?
బోరింగ్ ఏం లేదు.
సినిమా బోర్ అనే మాటనే లేదు.
హిట్ మళ్ళీ హిట్ వేస్తున్నాడు అన్న.
టాప్ లో అంటే ట్రిపుల్ ఆర్.
ట్రిపుల్ ఆర్ అన్ని రికార్డ్స్ బ్రేక్.
ట్రిపుల్ ఆర్ గా సలార్ గా అన్ని రికార్డ్ బ్రేక్.
బ్రేక్ మళ్ళా.
Super hit.
ఎలా ఉందన్న Movie?
Excellent, highlight.
Highlight cinema, highlight ఉంది.
బ్రో ఎలా ఉంది బ్రో?
బ్లాక్ బస్టర్ అంటే తింటారు.
Super hit hit.
ఎలా ఉందన్న?
సూపర్ హిట్ అన్న Movie.
ప్రభాస్ ఎలివేషన్ ఎలా ఉంది?
మామూలు లేదన్న.
మ్యూజిక్ ఎలా ఉందన్న?
సూపర్ అన్న.
అంటే దాంట్లో ప్రభాస్ హీరోనా విలన్ దీంట్లో?
హీరోనే అన్న.
చాలా మంది విలన్ క్యారెక్టర్ ఉంది స్టార్టింగ్ నుంచి అంటున్నారు.
లేదన్న, హీరోనే అన్న వాడు ఎప్పటికైనా.
Movie
భూమి మీద సినిమా కాదు, ఆకాశం సినిమా లాగా ఉంది. భూమి అనేది కనపడే సినిమాలా.
అలా అంటే ఫైట్స్ సీన్ అయితేనేమి?
సెకండ్ హాఫ్ ఫైట్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం పబ్జి పబ్జి జై పబ్జి.
ఏముండదు ఓన్లీ.
ఏం లేదు first half. Second half
అంటే hero character
hero character Prabhas బాగుంది.
Prabhas hero?
Amitabh Bachchan కూడా బాగుంది.
Main character hero Amitabh Bachchan,
Prabhas.
Prabhas.
Amitabh Bachchan.
Villain character starting నుంచి అంటున్నారు.
స్టార్ట్ విలన్ వచ్చేసి ఈ అమితాబ్ బచ్చన్ ఉన్నాడు. ఇద్దరు ఫోటో ఫోటో నటించినారు. బాగుంది సినిమా. సెకండ్ హాఫ్ అయితే చూడదగ్గుంది కానీ ఫస్ట్ హాఫ్ అయితే ఫ్లాప్.
అంటే ట్రిపుల్ ఆర్ క్రాస్ అవుతుందంటావా?
క్రాస్ కాదు.
సూపర్ ఉందన్న, బ్లాక్ బస్టర్ Movie.
ఎలివేషన్స్ కానీ?
ఎలివేషన్ సూపర్ అన్న. అది విల్లు పట్టుకున్నా అనుకో క్యారెక్టర్ చేంజ్ అవుతుంది. అది ఎంట్రీ అయితే హైలైట్ గా సినిమాకే హైలైట్. క్లైమాక్స్ అనే సీన్ ఎక్సలెంట్. ప్రభాస్ రెండు క్యారెక్టర్ ఉంటాయి, రెండులో ఒకటి విల్లు పట్టుకున్నా అనుకో అది చేంజ్ అవుతుంది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ నుండి చూసినా అనుకో సూపర్ బ్లాక్ బస్టర్, అదొక్కటే చాలు ఇంకా.
సెకండ్ పార్ట్ ఎట్లా బా సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ.
సరేనా? ఇప్పుడు హీరోయిన్ క్యారెక్టర్, హీరోయిన్ ఎలా ఉంటుంది యాక్టింగ్ అయితే?
హీరోయిన్ వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళకి కరెక్ట్ గా న్యాయం చేసినారు. ప్రభాస్ గారు మెయిన్, అమితాబ్ బచ్చన్ మెయిన్ గా అది.
ఈయన కమల్ హాసన్
అమితాబ్ బచ్చన్ ఉంటాడు.
Kamal Haasan last entry Kamal Haasan.
last entry.
Amitabh Bachchan Prabhas fight highlight.
Amitabh Bachchan Prabhas fight scenes highlight, ఇంకా సినిమాకే హైలైట్ అవి. ఇంకా బ్లాక్ బస్టర్.
సెకండ్ పార్ట్ ఎలా ఉంటుంది అప్పుడే?
ఫస్ట్ పార్ట్ కి ఒక రకం hit, second part blockbuster.
Salaar కన్నా బాగుంటుందా?
Salaar mass, ఇది క్లాసికల్ అన్న అందరికి ఇది.